ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా ఇంట్లో సంక్రాంతి కాబట్టి మా ఇంట్లో బచ్చాలు అంటారు. ఇవి తెలంగాణ బచ్చాలు అదిరిపోయాయి. చూడండి ఎంత ముద్దుగా చేస్తున్నారు. అదిరిపోయే బచ్చాలు. సంక్రాంతి రోజు ఈ బచ్చాలు ఇలా చేసుకోవచ్చు. మలిపే మలిపే మలిపే. ఇగో మా భార్య చూడు ఎంత ముద్దుగా చేస్తుంది. మీ ఇంట్లో మీ పిల్లలు కూడా ఎట్లా చేస్తారో చూసుకోండి. అదిరిపోయినాయి బచ్చాలు. బచ్చాలు మస్తు ఉన్నాయి. ఇదేందో ఇది వెరైటీ ఉంది. అబ్బా ఇదేంది అంత కుంకుమ పువ్వా నాయన, దానికి కాస్ట్లీ ఎక్కువ. చూడండి బచ్చాలు ఇలా చేసుకోవచ్చు, జబర్దస్త్ ఉంటాయి బచ్చాలు. మీరు కూడా చేసుకోండి. బా ఒకప్పుడు ఇద్దరం చేసేది బచ్చాలు, కానీ నుజ్జు నుజ్జు ఇప్పుడు ఒక్కతే చేస్తుంది, జబర్దస్త్ చేస్తుంది బచ్చాలు. తినాలనిపించేస్తుంది బచ్చాలు. ఇది పిండి, దాని మైదా పిండి, గోధుమ పిండి, గోధుమ పిండి తీసుకోవాలి.
గోధుమ పిండి.
దాన్ని మెత్తగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక నూనె వేయాలి. నూనె వేసినాక నూనె మీద ఇట్లా కొట్టాలి. చూడండి ఫ్రెండ్స్, సంక్రాంతి కాబట్టి మంచిగా చేస్తుంది. బా ఎంత అందంగా వస్తుందో, ఆ చెయ్యే చెప్తుంది ఇంత అందంగా వస్తుందా అని. బా చూస్తుంటే నోరు ఊరుతుంది. బాగుంది, జబర్దస్త్. ఏదైనా నీకే సొంతం. చూస్తారా ఫ్రెండ్స్, మీ ఇంట్లో కూడా ఇలాంటి బచ్చాలు చేసినట్టుంటే కామెంట్ చేయండి, మా ఇంట్లో చేస్తున్నట్టు. చల్లన్నా ఎన్ని బచ్చాలు అమ్మో వస్తున్నాయి వస్తున్నాయి. అబ్బా బాబా బాబా, నోరూరించే బచ్చాలు. మా ఇంట్లో బచ్చాలు ఎంత ముద్దుగున్నాయి చూడు. బా మావాడైతే తినాలనిపిస్తుందంట చెప్తుండు, ఎప్పుడు తినాలే అంటుండు మావాడైతే. నిజమే కదా, పిండి తీసుకుని అట్లా చేయిలో పెట్టి అట్లా అట్లా తిప్పుకోవాలి. తిప్పుకుంటేనే సాపు వస్తుంది. వచ్చినప్పుడు అది అందులో ఇంత పూర్ణం పెడుతుంది చూడు, అది ఎంత పెడితే అంత తీయ ఉంటుంది. అది తీసుకొచ్చి ఇందులో పెట్టాలి. పెడితే జబర్దస్త్ వస్తుంది. అట్లా వస్తుంది. బా టంగు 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 టంగు. మళ్ళీ మాడిపోయింది కొంచెం సైడ్, బాగుంది. ఇంత అందంగా ఉన్నాయో, బాగున్నాయి నిజం. ఇలా చేయండి మీ ఇంట్లో సంక్రాంతి పూట.
చేయి మీద పెట్టి అట్లా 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 అనాలి. బాగా తిప్పకండి, ఇరిగిపోతుంది. మెల్లగా తిప్పాలి. కావాలంటే మీరు ఈ వీడియో చూసి మీ పిల్లలకు కూడా చూపియండి, ఇట్లా చేయాలి. తెలంగాణ బచ్చాలు అంటే ఇట్లా ఉంటాయి. తెలంగాణ బచ్చాలు. బా, అది చూస్తురా దోస్తులు, చూడండి చూడండి, ఇదిగో ఇట్లా చేయి మీద ఇలా చేస్తుంది. ఆయిల్ వేసుకుంటుంది. ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇది మాడిపోతుంది అని తీస్తుంది, తీసి పక్కకి వేస్తుంది. మాడిపోయింది నాకు మాత్రం పెట్టొద్దని చెప్తా. ఇదైతే బాగుంది, నీట్గా వస్తుంది. బా, చాలా అద్భుతంగా ఉంది ఇది. Super super super. Okay friends, చూస్తున్నారు కదా, మీ ఇంట్లో కూడా బచ్చాలు చేసుకోవాలంటే ఇట్లా చేసుకోండి. చాలా అద్భుతంగా, మంచిగా, నీట్గా, మస్తు టేస్ట్గా ఉంటాయి. మా ఇంట్లో ఇలా చేస్తుంది చూడండి, ఎంత మంచిగా వస్తున్నాయి. బా, దాని మీద నెయ్యి పెట్టుకొని తింటుంటే నా సామిరంగా అదిరిపోయింది బచ్చాలు. చూడు మరి. ఎక్కువ నా ఆకలి అవుతుంది అన్నారు పోరలు, ఇప్పటి వరకు లేవు.
మ్యూజిక్ సౌండ్ ఎట్లా పెడుతుర్రు అంటే వీళ్ళు ఏమన్నానో ఏమో, దునియాలో వీళ్ళే పెడుతుర్రో ఏందో కానీ.
సరే, బాయ్ బాయ్ అందరికీ, బాయ్ బాయ్.